చైతన్యం కలిగించే విషయాలు. గతాన్ని చూసి సిగ్గుపడవద్దు. అందరూ తప్పులు చేసిన వారే, కానీ ఆ తప్పుల నుంచి పాఠాలు నేర్చుకున్న వారు కొందరే ఉంటారు. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. అదేవిధంగా ప్రేమ మాటల్లో మాత్రమే కాదు, మనసులోనూ ఉండాలి. మనసును స్వాధీనపరుచుకున్న వాడికి తన మనసే బంధువు. మనసును జయించలేని వాడికి మనసే ప్రధాన శత్రువుగా ప్రవర్తిస్తుంది. నటించడం రాకపోతే సమాజంలో నీవు ద్రోహిగా నిలబడక తప్పదు. ఎందుకంటే సమాజమే ఒక నాటక రంగం కదా. ఏం జరిగినా ఆలోచిస్తూ ఆగిపోకు. ఏది జరిగినా అది నీ మంచికే జరుగుతుంది మిత్రమా. నీలో ధైర్యం ఉండాలే కానీ ఏదైనా సాధించగలవు. కష్టాలు నీ శత్రువులు కావు, నీ బలాన్ని బలహీనతల్ని తెలిపే మిత్రులు. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితినైనా సరే మారిపోక తప్ప. కష్టాలు బలహీనుల్ని పడగొడతాయి, అదేవిధంగా బలవంతుణ్ణి అభివృద్ధి చేస్తాయి. ఉపయోగం లేని తనం, శాంతి లేని సుఖం, మానవత్వం లేని మనిషి ఉన్నా లేకున్నా ఒక్కటే. నిజాయితీగా బతికే బతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనపడదని గ్రహించాలి. కోటీశ్వరులు కావటం అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ నిజాయితీపరులుగా ఉండటం ప్రతి ఒక్కరికి సాధ్యమే. నీతి నిజాయితీగా బతికే బతుకులో ఉండే కిక్కు మరి దేనిలోనూ ఉండదు. మన పుట్టుక సాధారణమైనదే కావచ్చు, కానీ మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా ఉండాలి. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్న చోట విజయం తప్పక వచ్చి చేరుతుంది. ఓటమి ఎదురవుతుందని భయపడి ప్రయత్నం మానకండి. విజయ పదంలో అది ఓ భాగమే. సింహం వెనక ఎన్ని కుక్కలు మొరిగినా సింహం విలువ తగ్గదు. అలాగే మన వెనుక ఎంతమంది ఏం చెప్పుకున్నా మన విలువ తగ్గిపోదు. నువ్వు నడిచే దారిలో అరుస్తున్న ప్రతి కుక్కకి సమాధానం చెబుతూ పోతే ఎప్పటికీ నీ గమ్యం చేరలేవు. మాట వినని వాడు చెవిటివాడు కాదు, మంచి మాట వినిపించుకోని వాడు నిజమైన చెవిటివాడు.
జీవితంలో ఓటములు ఎక్కువ, విజయాలు తక్కువ ఉన్నాయని బాధపడవద్దు. ఎందుకంటే చెట్టులో పువ్వుల కంటే ఆకులే ఎక్కువ ఉంటాయి. కానీ అందరూ పువ్వులే చూస్తారు, ఆకులు పట్టించుకోరు కదా. రోగాలకు భయపడి ఏది పడితే అది తినటం మానేస్తున్నారు. కానీ భగవంతుడికి భయపడి ఏది పడితే అది అనడం, పాపాలు చేయడం మాత్రం మానడం లేదు కొందరు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది రాదు, నీకు రావాలని రాసి పెట్టింది ఏది ఆగదు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో ఒక భాగమే, కానీ జరిపించేది మాత్రం అంతా ఆ దేవదేవుడే. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి ఏదీ శాశ్వతం కాదు అని తెలిసి ప్రాణం కూడా సొంతం కాదు అని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వటమే జీవితం. అప్పుడప్పుడు పేదరికంలో ఉన్న మీ బంధువుల ఇంటికి వెళ్ళి వస్తూ ఉండండి. వాళ్ళ దగ్గర కార్లు బంగ్లాలు ఉండకపోవచ్చు, కానీ మీకు భోజనం పెట్టే స్తోమత ఉంటుంది కదా. రాయి తగిలి పడిపోతే లేపటానికి చాలా చేతులు రావచ్చు, కానీ అప్పుల్లో కూరుకుపోతే అయిన వాళ్లే ముందుకు రారు. నీకు నువ్వే బయటపడాలి. ఖర్చు చేసే ముందు ఆలోచించుకో. బ్లేడుకి రెండు వైపులా పదును ఉంటుంది, కానీ చెట్లను నరకలేదు. గొడ్డలి చాలా బలంగా దృఢంగా ఉంటుంది, కానీ వెంట్రుకలను కత్తిరించలేదు. అందుకే అంటారు, ఎవరి ప్రత్యేకత వారిది, ఎవరిని చులకనగా చూడవద్దు, తక్కువగా అంచనా వేయవద్దు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమో ఆలోచించకు, వాళ్ళకే అలసైపోతావు. ఎవరికి ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏమీ ఆశించకు, జీవితం బాగుంటుంది. మిత్రులారా, షేర్ చేసి సమాజానికి చేర్చండి.